Hi friends, welcome to Desi Cook. ఇవాళ రెసిపీతో కాకుండా ఒక టిప్తో మీ ముందుకు వచ్చేసిన. వడి బియ్యం అందరికీ తెలిసే ఉంటుంది. ఎస్పెషల్లీ తెలంగాణలో అయితే ఏ ఫంక్షన్ చేసుకున్నా పెళ్ళిళ్ళు, గృహప్రవేశం, తొట్టెల, అదే barasala అంటారు కదా, అప్పుడు ఆ functions లో అన్నిట్లో వడి బియ్యం అయితే పోస్తారు. పోసిన తర్వాత మనం నెక్స్ట్ వండేది ఉంటుంది కదా కార్యక్రమం, చిన్న ఫంక్షన్ లాగా కూడా చేస్తారు. అప్పుడు ఒడిబియ్యం వండితే చాలా వరకు పసుపు అనేది పోదు. పసుపు పోకుండా వండితే పచ్చ పచ్చగా అనిపిస్తుంది అన్నమాట. ఈ పసుపు పోయేటట్టు ఒక చిన్న టిప్ చెప్తాను, అది 100% యూస్ఫుల్ టిప్ అది. ఇక్కడ మీకు చూపించడం కోసమని కొన్ని బియ్యం మాత్రమే తీసుకుంటున్నాను. అట్లా బియ్యం పోసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలన్నమాట. అది దొడ్డు ఉప్పు, అదే రాక్ సాల్ట్ అంటారు కదా, అది. ఉప్పు వేసేసి నార్మల్గా మనం బియ్యం ఎట్లా కడుగుతాం, నీళ్ళు పోసి 2-3 సార్లు బాగా కడగాలి. అంటే బియ్యాన్ని బట్టి ఉప్పు క్వాంటిటీ తీసుకోవాలి. మళ్ళీ ఉప్పు ఉంటుందా, ఉప్పు ఇసం అవుతుందా అని డౌట్ అయితే ఏమీ వద్దు. మనం కడిగేస్తాం కాబట్టి ఉప్పు కరిగిపోయి ఎట్లాగైనా పోతుంది. ఇట్లా 2-3 సార్లు కడగాలి. అంటే ఉప్పు ఒకసారి వేసేసి 2-3 సార్లు కడగాలి. నేను మీకు వంచి చూపిస్తాను ఉండండి. నీళ్ళు వంపేసి నేను ఇది సెకండ్ టైం కడుగుతున్నాను. కడుగుతుంటేనే థర్డ్ టైంకి ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మీకు ఈ టిప్ నచ్చితే అట్లనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మొత్తము 3 టైమ్స్ కడిగిన ఇక్కడ. తర్వాత మళ్ళీ వాటర్ పోస్తున్నాను. చూడండి వాటర్ మనకి ఎంత వైట్ కనిపిస్తున్నాయో. మీకు నేను అన్నం కూడా వండి చూపిస్తాను. అండ్ ఇంకొక విషయము, ఇట్లా ఇవి వడి బియ్యంతో అన్నం బగారా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇక్కడ అన్నం అయింది, ఒకసారి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా odibiyyam వండాల్సి వస్తే ఒక్కసారి ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. మీ అందరికీ కూడా ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నా. అట్లనే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.